హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ దీపావళి పండుగ బాగా జరుపుకున్నారనుకుంటున్నానండి. అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ welcome back to our channel me sreyobilasi K Y P. నేను దేవినండి. ఇంకా దీపావళి అయిపోయింది అంటే మనకి ఇంకా కార్తీక మాసం మొదలైపోతుంది. ఇది అమావాస్య పూర్తయిన తర్వాత పాద్యముతోటి, శుద్ధ పాద్యముతోటి అయితే మనకి కార్తీక మాసం అయితే మొదలవుతుంది కదా. ఇంకా ఈ అక్టోబర్ ఇరవై రెండు నుంచి కార్తీక మాసం మొదలయ్యి నవంబర్ ఇరవై రెండు వరకు కూడా కొనసాగుతుంది. ఈ నెల రోజులు కూడా ఇంట్లోనే ఎంతో సులభంగా తులసి పూజను, దామోదర పూజను ఎలా చేసుకోవాలి, అలాగే మన నదికి ప్రతిరోజు వెళ్ళాలనుకున్నా కూడా మనకి వీలుండదు, మన దగ్గరలో నది ఉండదు. కానీ మన నదిలో దీపాలు వదలాలనే వీలు లేకపోయినప్పుడు దీపాలు వదలాలనే మనసులో కోరుకుంటుంది. అలాగే ఇంట్లోనే ఎంతో సులభంగా ఎలా దీపాలు వదులుకోవాలి అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో అయితే తెలియజేసుకోబోతున్నామండి. నన్ను చేసుకున్న చిన్న పూజను మీకు చూపిస్తూ వీడియోని అయితే కొనసాగిస్తున్నాను. అయితే నేను ఈరోజు మార్నింగే మనకి మొదటి రోజు కదండి, మొదటి రోజు నేను చేసుకునే పూజా విధానాన్ని ఆ విధానాన్ని మీకు చూపిస్తున్నానండి. మొదటగా తులసికోట దగ్గర దీపారాధన అంతా కూడా పూర్తయింది. ముందు రోజు అంతా కడిగి నీట్గా పెట్టుకొని ఇంకా పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అన్నీ కూడా ముద్దుగా పెట్టేసుకొని ఇంకా దామోదర పూజకి అలాగే వినాయకుడి పూజకి అయితే ఇలా తమలపాకులు అయితే సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాను. అయితే మనం దామోదరుని తయారు చేసుకోవాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదా. మనం తులసి కోటకి నీళ్ళు సమర్పిస్తాం. అదే తులసమ్మకి నీళ్ళు సమర్పించిన తర్వాత మట్టి కిందనున్న మట్టి మెత్తబడుతుంది. ఆ మట్టిని దామోదరి రూపంలో మనం తీసుకొని ఆ మట్టితోని దామోదరిని తయారు చేసుకొని ఒక తమలపై తమలపాకు పైన ఉంచుకోండి. ఇంకొక తమలపాకు మీద వినాయకుడిని పసుపుతో తయారు చేసి పెట్టుకోండి. ఇలా ఇరువైపులా త దామోదరుని వినాయకుడిని కూడా ఉంచుకోండి. అంటే ఎడమ వైపున ఈ వినాయకుడిని పెట్టుకోండి, కుడివైపున దామోదరుని ఉంచుకోండి. తులసి కూడా ఎడమ కుడుము, ఈ కుడి అనేది చెప్తున్నానండి. అయితే మనం ఈ దామోదర పూజ, వినాయకుడి పూజ అనేది కార్తీక మాసంలో తులసి కోట దగ్గర చేసుకుంటే ఎంత విశిష్టమైనదండి. ప్రతిరోజు కూడా ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మనకి మనం ఆ దామోదరునికి ప్రీత్యర్థం అవుతాము. అలాగే దామోదర పూజ చేస్తున్నాం తర్వాత మనం దామోదర ప్రీత్యర్థం కార్తీక మాసము, అలాగే శివ పూజ దామోదర ప్రీత్యర్థం అని కూడా మనం చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం అంతా దామోదరునికి ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైంది కాబట్టి ఇలా సులభంగా ఇంట్లోనే ఏ విధంగా అయితే పూజ చేసుకోండి. మొదటగా గంధం బొట్టు అయితే సమర్పించిన తర్వాత దీపం కూడా వెలిగించుకొని ఇలా ధూపం చూపించి మనం ఆ వినాయకుడిని దామోదరుని ఆ ఒక మనం పెట్టుకున్న ఆ ప్రతిమలోకి ఆవాహనం చేసుకొని ఆ తర్వాత దీపం, ధూపం, నైవేద్యం, అక్షంతలు అన్నీ సమర్పించండి. అన్నీ ఒక్కొక్కటి సమర్పిస్తూ ఆ భగవంతుని అందులోకి ఆవాహింపజేసి ఇలా పూజ అయితే చేసుకోండి. చాలా సులభంగా పంచోపచారాల పూజ నిర్వహించుకోండి. మీకు షోడశోపచార పూజలు అనేది రాకపోయినా పర్వాలేదు, ఈ విధంగా మనం చేసుకున్న ఎంతో సులభంగా భక్తి శ్రద్ధలతో మనం నిర్వహించుకుంటే సరిపోతుందండి. పుష్పం అన్నీ సమర్పించి అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికిని, అలాగే విష్ణువుకి ఎంతో ఇష్టమైన తులసిని కూడా సమర్పించండి. అలాగే నేను తులసి కోటలో మాకు శివలింగం ఉంటుంది కాబట్టి నేను ఇలా మారేడాకులు కూడా అన్నీ సమర్పించుకొని ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇలా ఇరువురికి కూడా పూజ అంత కార్యక్రమం నిర్వహించిన తర్వాత నైవేద్యంగా ఒక్క ఖర్జూరం పండును సమర్పించి ఒక మనం తాంబూలం ఇవ్వగలిగితే తాంబూలం కూడా సమర్పించుకోవచ్చు. నేను ఇలాగైతే ఖర్జూరం పండుని అలాగే అరటి పండుని కూడా నైవేద్యంగా సమర్పించి అలాగే ఈ పూజ అయితే పూర్తయిందని చెప్పేసి హారతి నీరాజనం కూడా ఇచ్చి ఇలా అయితే పూజ అయితే పూర్తి చేశానండి. ఈ పూజ అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ మేము మన మా ఇంట్లోనే మారేడు మొక్క అయితే ఉంది. ఈ రోజైతే నేను ఉసిరి మొక్కనైతే తెచ్చుకోవాలి. ఇంకా ఉసిరి మొక్క, మారేడు మొక్క మన ఇంట్లో ఉన్నాయి అంటే శివ కేశవులు ఇద్దరు కూడా మన ఇంట్లో కొలువైనట్లే. మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ప్రతి నిత్యం కూడా పూజ చేసుకోవచ్చు. ఇంక ఇంట్లోనే ప్రతి నిత్యం కూడా ఇలా మనం తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే సకల గుడిలోని కూడా దీపారాధన చేసినంత పుణ్యం అయితే మనకు వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఇంట్లో సులభంగా చేసుకోవచ్చండి. ఎంతో విశిష్టమైనది. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, దూరంగా మనం ఎక్కడికి పరిగెట్టక్కర్లేదు. ఇంట్లో ఈ విధంగా సులభంగా ప్రతిరోజు చేసుకోవచ్చు, లేదా విశేషమైన పర్వదినాల్లో చేసుకోవచ్చు. ఇంత సులభంగా చేసుకొని శివ పురాణం కూడా మనం పఠించుకోవచ్చు. ఇక్కడే మనకు వీలైతే ఆ సమయంలోనే శివపురాణం కూడా మనం చదువుకొని శివ సూత్రాలు కానీ దామోదర సూత్రాలు కూడా చదువుకొని అక్కడ కూడా మనం అన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. లేదు టైం లేదనుకుంటే ఈవినింగ్ టైం ఉన్నప్పుడైనా మనం ఈ శివపురాణం కానీ ఏదైనా సూత్రాలు కానీ పఠించుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు పాటించేవారు ఇలా నెల రోజులు కూడా ఇంట్లో సులభంగా చేసుకోవచ్చు. లేదు సోమవారాలు పాటించేవారు కానీ పర్వదినాలు పాటించేటప్పుడు కానీ ఈ విధంగా అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా దామోదర పూజ అనేది ఈ మాసంలో ఎంతో విశిష్టమైనది. అలాగే ఈ పూజ అన్నది దామోదరుడికి ఎంత ఇష్టమో ఈ మాసము, మనం ఈ మాసంలో చేసే శివ పూజ అనేది దామోదరుడికి కూడా అంతే ఇష్టమట. ఎందుకంటే శివప్రియో విష్ణు, విష్ణు ప్రియో శివ అంటారు కదా, ఆరు ఇరువురికి ఇష్టమైన మాసమే ఈ కార్తీక మాసం. ఈ మాసంలో మనం ఏ స్నానం, ధ్యానం, జపం, జ దానం ఏది చేసినా కూడా ప్రతీది కూడా విశిష్టమైన ఫలితాన్ని కలగజేస్తుంది. మనం ఎవరు మనం పూజ చేయలేకపోయినా ఎవరైనా పూజ చేస్తున్నప్పుడు మనం చూసినా కూడా మనకి అది పుణ్యంగా మారుతుందట ఈ మాసంలో. అది కూడా మనస్ఫూర్తిగా మనం స్వీకరించగలిగినప్పుడు, ఎవరికైనా మనం ఏ ఏదైనా మనస్ఫూర్తిగా దానం చేసినా కూడా అది ఎంతో మనకు ఫలిస్తుందట. అయితే ఇంకా ఇకపోతే మనం నదికి వెళ్ళలేము, నది మనకు దగ్గరలో లేదు. కానీ మనం ఇలా పర్వదినాల్లో కానీ ఈ నెల రోజులు కూడా నదిలో దీపాలు వదలాలి అనుకున్నప్పుడు మనకు ఉసిరి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ ఇలాగ అవి లేవు అనుకుంటే మనం తులసి కోట దగ్గర ఈ విధంగా ఒక పాత్రని తీసుకోండి. ఏదైనా ఒక వెడల్పు గిన్నె లాంటిది తీసుకొని అందులో నీళ్ళేసి ఆ నీటిలోకి గంగాదేవిని ఆవాహం చేసుకోవాలి. ఇలా మూడు సార్లు మనం గంగమ్మ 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 అంటే చాలట, ఆ తల్లి అక్కడికి ఆవాహం అవుతుందట.
ఆ ఆ తీర్థం గంగా తీర్థం అయిపోతుంది. ఇంకా మనం ఒక ఐదు ఒత్తులను పువ్వొత్తులను వేసుకొని ఇలా కొబ్బరి చెక్క ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి చెక్క, అందులో మనం ఇలా ఒత్తులు వేసుకొని మనం ఇలా పువ్వుని, పుష్పాలని, అక్షంతలని, పసుపు కుంకాలని ముందుగా ఆ నీటిలోకి మనం వేసుకొని ఇలా దీపం అయితే వదులుకోవాలండి. అలాగే దీపం వదిలిన తర్వాత మనం కలిగిన తాంబూలం కూడా అమ్మవారికి ఇలా గంగలోకి అయితే సమర్పించుకోవాలి. అయితే మనం నదికి వెళ్ళినప్పుడైతే ఏదైనా జాకెట్ ముక్కని కానీ, తాంబూలాన్ని కానీ, పసుపు కుంకాన్ని కానీ నదికి సమర్పించి ఇలా దీపారాధన, దీపాలను వదలడము, హారతిని సమర్పించడం ఎంతో విశిష్టమైనదండి. గంగా హారతి అనేది ఎంత విశిష్టమైనది అంటే మనం మన పాపాలన్నీ హరింపజేసేది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా చాలా మంచిది. లేదంటే పర్వదినాల్లోని సోమవారాల్లోని ఈ విధంగా నిర్వహించుకోండి. శివపురాణాన్ని పఠించండి, చాలా విశిష్టమైంది. అన్ మనకి ఉన్న పాపాలన్నీ హరింపచేసేది. మనం ఇంకేది చేయలేము, ఏ మనం ఏ పూజలు చేసుకోలేము, మనకి వీలు లేదు అని అనుకున్నప్పుడు ఎవరైనా చేస్తున్నప్పుడు చూసినా అది మనం మనకు పుణ్యంగా మారుతుంది, మనకి ఎంతో విశిష్టాన్ని అయితే కలగజేస్తుంది. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత మనం దామోదర్ని, వినాయకుడిని పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు నది దగ్గర పెట్టుకున్న, ఇంట్లో పెట్టుకున్న ఒకే లాగా మనం ఇది అయితే ఆచరించాలండి. అవి రెండు తీసి తీసి మనం శుద్ధంగా అవన్నీ కూడా మళ్ళీ గంగలో అయితే కలిపేయాలి. ఎందుకంటే అక్కడ మనం పెట్టి మనం అలా అయితే వదిలేయకూడదు. అలా వదిలేయడం మహాపాపం అండి. అలా కాకుండా ఇలా మనం ఏదైతే నది అయితే అను అనుకున్నామో ఇప్పుడు మన ఇంట్లోనే దీపారాధన గంగలో దీపాలు అయితే వదిలాం కదా, ఆ గంగలోనే ఈ దామోదరుని వినాయకుని కూడా కలిపి ఆ నీళ్ళని మనం తలపై చల్లుకోండి, చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం ఇంట్లో తులసి కోట దగ్గర దీపం వెలిగించి ముగ్గు పెట్టాం కాబట్టి ఈ ముగ్గునైతే చెరపక్కర్లేదు. ఇదే నది దగ్గర పెట్టుంటే నది దగ్గర మనం ఏదైతే పూజకైతే అంతా ఏర్పాటు చేసుకున్నామో అదంతా కూడా క్లీన్ చేసి నదిలో కలిపిన తర్వాతే ఆ దీపాలను కూడా మనం ఇప్పుడు వినాయకుడికి దామోదరికి దీపాలు పెట్టాం కదా, ఆ దీపాలు కూడా ఇలా నదిలో వదులుకొని ఇంటికైతే రావాలండి. అప్పుడే కార్తీక మాసం పుణ్యప్రదం. ఇది దీపాలు కొండెక్కేదాకా కూడా మనం బయటనే ఉండడం చాలా మంచిదండి. ఎందుకంటే ఏదైనా అగ్ని ప్రమాదాలు కూడా అవ్వచ్చు, లేదంటే ఆ గంగమ్మకి మనం గౌరవం ఇచ్చినట్లు కూడా అవుతుంది. మనం ఆ దీపాలన్నీ పూర్తయిన తర్వాత మన ఇంట్లోకి వెళ్ళి మంచి నిత్య దీపారాధన అయితే మనం ఇంకా శివాభిషేకం కానీ ఏదైనా ఇంకే పూజ అయినా మనం చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మొదటగా కార్తీక మాసంలోని సూర్యోదయం పూర్వమే దీపారాధన చేయాలంటారు. అది కూడా మొదటగా తులసికోట దగ్గర, తులసికోటలోని సకల దేవతలు ఆవాహమై ఉంటారని, తులసి ఏర్లలోని సకల నదులు ప్రవహిస్తాయని, అందుకని మొదటగా తులసికోట దగ్గర దీపారాధన పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన ఏదైనా చేసుకోవాలని చెప్తుంటారు. ఎందుకంటే కృత్తిక నక్షత్రం ఉన్నప్పుడే మనం దీపారాధన చేయడం ఈ కార్తీక మాసం ఒక విశిష్టతను, మనకి ఆ పుణ్యాన్ని ఫలింపజేస్తుంది. అయితే ఇంకా అక్కడంతా పూర్తయిన తర్వాత ఇంట్లో ఇలా శివాభిషేకానికి నిత్య దీపారాధనకి అయితే మొత్తం కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. శివాభిషేకం కూడా ఎంతో సులభంగా, అంటే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఇంకా.
మామూలుగా అయితే చూపిస్తున్నాను. ఈరోజు నేను చేసుకున్న చిన్న శివాభిషేకాన్ని. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా సాన, సాన లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈరోజు నేను ఇంకా సానని అరగదీయకుండా ఇంకా ఆ లక్ష్మీ స్వరూపంగా ఇలా పూజలు అయితే ఇంకా పెట్టేస్తున్నానండి. పసుపు కుంకుమ కూడా అన్నీ కూడా అత్తించి ఇంకా పూజలు అయితే ఇంకా ప్రతినిత్యం మనం దే సానకు కూడా పూజ చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా పూజలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఈరోజు శివాభిషేకంకి అయితే పసుపు కుంకుమ గంధము అలాగే ఈ బూది వాటరు ఇలా ఇవైతే ఈరోజు అభిషేకం చేసుకోవడానికి అయితే సిద్ధం చేసుకున్నానండి. ఈరోజు ఇంకా పంచామృతాలు అయితే చేయలేదు. ఇలా ఈరోజు మొదట రోజు కదా, ఇలా సులభంగా అభిషేకం అయితే చేసుకున్నాను. మొదటిగా అయితే పరమేశ్వరుని అలంకరించుకొని ఒక మారేడు దళాన్ని ఒక పుష్పాన్ని సమర్పించి కొద్దిగా విభూతిని అయితే వేసిన తర్వాత అభిషేకం అయితే మొదలుపెట్టానండి. ఇంత సులభంగా ఇంట్లో మనం ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ప్రతి నిత్యం చేసుకునే సులభమైన అభిషేకం. నేను ప్రతిరోజు చేసుకునే చిన్న అభిషేకాన్ని చూపిస్తున్నానండి. నేను శివ పూజ అనేది ఈ ఈ మధ్యకాలంలో ఈ విధంగా అయితే ఎక్కువ చేసుకుంటున్నాను. వీలైనంత వరకు మనకు ఓపుకున్నంత వరకు ఆ శివ పూజలను గడపడానికి ఎక్కువ ఇష్టపడితే చాలా మంచిదండి. మన సమస్త పాపాలను సమస్త ఒక కష్టాలను హరింపచేసేవాడు ఆ పరమశివుడే. తప్పనిసరిగా అతను నమ్ముకుంటే మనకున్న దిగులంతా తొలగిపోతుందండి. అతను మన కష్టాలన్నీ కూడా తీసేస్తాడు. ఎంత దయామయుడు. అయితే నేను దక్షిణ దక్షిణామూర్తి శంఖం అయితే తెచ్చుకున్నాను కదా, ముందుగా అందులో వాటర్ వేసి అయితే పెట్టుకుంటానండి. ఆ వాటర్తో మొదటగా అభిషేకం చేసిన తర్వాతే ఈ మిగతా అభిషేకాలు అయితే అన్నీ కూడా చేసుకున్నాను. మొదటగా అయితే పసుపు, తర్వాత కుంకుమ వాటర్ తోటి, తర్వాత విభూది వాటర్తో, చివరిగా చందనం వాటర్తో అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇలా వన్ బై వన్ ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ మనం శుద్ధమైన జలంతో మొత్తం అంతా కూడా శివయ్యని క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మనం హారతి ఇచ్చుకొని మళ్ళీ యథా పూజలో అయితే మనం ఉంచుకోవాలి. ఈ మన అభిషేకం పూర్తయిన తర్వాత మనం క్లీన్ చేసే ముందు అయితే ధూపం, దీపం అలాగే హారతి సమర్పించి మళ్ళీ అప్పుడు మనం క్లీన్ చేసుకొని మళ్ళీ మనం మళ్ళీ పూజలో అయితే అలంకరించుకొని అయితే పెట్టుకోవాలండి. అయితే నేను మన శివ పూజ ఎంత చేసినా కూడా మనకు తెలిసింది చాలా కొద్దిగా, మనం తెలుసుకోవాల్సింది ఇంకెంతో. కానీ మనకు తెలిసింది కొద్దిగైనా కూడా శ్రద్ధ భక్తులతో చేసినట్లయితే ఆ శివయ్యకి మన మీద అమితమైన ప్రేమను కురిపిస్తుంది. అయితే ఈరోజు అయితే నేను మారేడు దళంతో అష్టోత్తర సహస్రనామాలు కూడా చేసుకున్నానండి. చాలా చాలా బాగా అనిపించింది. మొదటి రోజు కదా, ఇలా కార్తీక మాసం మొదటి రోజు ఇలా అయితే నేను శివ పూజ అయితే నిర్వహించుకున్నానండి. చాలా సులభంగా తాంబూలం సమర్పించి ధూపం సమర్పించి ఈ విధంగా అయితే ఈరోజు పూజ అయితే పూర్తయింది. అయితే ఇంతేనండి ఈరోజు పూజ. నేను ఇంతకంటే ఇంకా ఎవరికైతే అయితే చెప్పలేను, ఎందుకంటే మనం మనకు తెలిసింది కొద్దిగే, మనం తెలుసుకోవాల్సింది ఇంకెంతో. మన ఆ పరమేశ్వరుని పాదాల చెంత చేరితే చాలు, అతనే మనకు అన్నీ నేర్పించేస్తాడు. ఇది మటుకు మనం తెలుసుకోవాలి.
చిన్ని పూజలు చేస్తున్నారు కదా, కష్టాలు తీరిపోవాలి కదా అని చాలామంది అనుకుంటారు. అయితే మనం ఒక విషయం అయితే తెలుసుకోవాలండి. శ్రీరాముడు అలాగే రావణాసురుడు ఇరువురు కూడా శివభక్తులే. కానీ ఇరువురిలోని ఒకరే విజయవంతులయ్యారు. ఈ ఇరువురు ఎంతో విశేషంగా శివపూజని ఆచరించారు, పరమభక్తులు. అయినా కూడా ఇరువురిని కూడా మరి ఆ పరమశివుడు గడిపించాలి కదా, ఎందుకు గెలిపించలేదు? మరి ఆ రావణాసురుడు ఎందుకు ఓడిపోయి పతనాన్ని పొందాడు అంటే, మనసు మనం చేసే పూజ భక్తి ఎంత ఇంపార్టెంటో, మనం ఎంత నిజాయితీగా చేస్తున్నాము, మనం ఎంత నిజాయితీగా ఉంటున్నాము అది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. పూజలు చేసేటి వల్ల మనకి ఫలితాలు ఏం వచ్చేవు, మనం బయటని మనం ప్రవర్తించే ప్రవర్తన కూడా అది లెక్కలో ఉంటుందండి. అది కూడా అన్నీ కూడా చూసుకుని అప్పుడు మనం భగవంతుడు చేసే పూజలు ఫలిస్తాయా లేదా అనేది మనం అనుకోవాలి. అంటే నాకు తెలిసిన చిన్న విషయాన్ని అయితే చెప్పాను, క్లారిటీగా చెప్పానని నేను అనుకోవట్లేదు. ఇదండి ఈరోజు ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.